ఏందత్తా బావ ముఖం ఎలాడేసుకొని కూర్చుండు?
వాడిని వదిలిపెట్టు, వాడు చదువుకునేటోడు.
అబ్బో, నేను పట్టుకొని కూర్చున్నా నీ కొడుకుని.
ఓ జాగ్రత్త.
కాళ్లకు బరువైతన్నయ్యయ్యా.
నాకు తెలిసే ఎక్కడ బరువు అవుతున్నాయో.
నీ బాంచనైతే దొర, వద్దు దొర.
చూడు రవి, యూనివర్సిటీ అంటే చదువొక్కటే కాదు, జీవిత అనుభవాలు నేర్పే ప్రయోగశాల. యూనివర్సిటీ విద్యార్థి జీవితం అనేది అంపశయ్య లాంటిది. రాబోయే కాలానికి కావలసిన ధైర్య సాహసాలను అందించే ముళ్ళ పన్పు కాదు, పూల పన్పు అనుకుంటే విజయం నీదే రవి.
అమ్మాయిలను న్యూడ్గా నిలబెట్టి ఫోటో తీస్తుంటే ఆ మజా ఎట్లుంటుందోనని తెలుసుకోవాలని కోరికరా.
రేయ్ రత్తి, నా రత్తి.
ఇంకొక 50 రూపాయలు ఇయ్యమంటే నా ప్రాణం తరుక్కపోయిందే. ఛీ, ఏం బతుకులే మనవి.
ఆటనా ఆటనా అంటిరి, నా మానాన్ని నడు బజార్లో విలువ కడితిరి. మళ్ళా చారానా చారానా అని దిగజాచితే నాలోని ఆడిది చచ్చిపోయిందిరా. బావా బావా అని ముచ్చటపడి పిలుచుకున్నాడు కూడా ఆటను కొనుక్కుందామని వచ్చే.
ఓ కలల చూపు సోకి వేరొక రూపులోకి నాలోని ప్రేమ రంగు మారిపోదుగా. నువ్వెంటూ తెలిసినాక ఇందాక వచ్చినాక నీ జంట జాడ తప్ప దారి లేదుగా. మన.